వెజిటేబుల్స్లో మీకు ఇష్టం లేని వెజిటేబుల్ ఏంటో కామెంట్ చేయండి. నాకంటూ ఇష్టం లేని అంటే ఏమీ లేదు, అన్నీ తినేస్తాను.
కాక
కాకపోతే ఈ క్యారెట్ బీట్రూట్ దగ్గరకు వచ్చేసరికి అసలు వాటిని కోసి వండాలంటేనే కొంచెం తలనొప్పి, బద్ధకం కూడా వచ్చేసి వాటి దగ్గరికి వచ్చేసరికి. అయినా సరే హెల్త్కి మంచిదని కష్టపడి చిన్న చిన్న ముక్కలు మరి కోసి మరి వండినా కానీ మా ఇంట్లో దీన్ని ఇష్టంగా తినే వాళ్ళు ఎవ్వరు ఉండరు.
అయినా మా
ఏదో వండిన పాపానికి ఒక్కొక్క టీ స్పూన్ వేసుకొని తింటారు, మిగతా కర్రీ అంతా అట్లానే ఉంటుంది. నెక్స్ట్ డే నేను పడేయాల్సి వచ్చింది అనమాట.
ఎన్
ఎంతైనా అలా పడేయాలంటే మనసు ఒప్పదు కదా మన ఆడవాళ్ళకి. అందుకని ఒక్కొక్కసారి మిగిలిపోయిందంతా నేనే తినేస్తా ఉంటాను అనమాట. మన ఆడవాళ్ళు లావడానికి ఇది ఒక రీజనే కదా.
మన
ఈసారి అట్లా కాదు, కర్రీ బదులు ఇంకేమైనా చేద్దాం ఈ బీట్రూట్ తో అన్నప్పుడు ఇదే గుర్తొచ్చింది అనమాట.
అందుకే
అందుకని బీట్రూట్ పీల్ తీసేసి చిన్న చిన్న ముక్కలు కోసేసి మిక్సీ జార్లో వేస్తే జ్యూస్ అయిపోద్ది కదా.
ఆ
జ్యూస్ అయితే గోధుమ పిండిలో వాటర్ పోస్తాం కదా, దాని బదులు ఈ జ్యూస్ పోసేస్తే ఇట్లా చపాతీలా చేసేసుకోవచ్చు అనమాట. చూస్తా కలర్ఫుల్ గా ఉంది కదా, మా హనీకి బాగా నచ్చింది.
అవి
లుక్స్ ఒకటే చేంజ్ అవుతాయి, టేస్ట్ ఏ మాత్రం చేంజ్ అవ్వదు అనమాట. చపాతీలాగే ఉంటది. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి.